Hi friends, నేను మీ సుకేష్ పాల్. ఈరోజు మనం టెట్ డిఎస్సిలో భాగంగా ఒక ప్రధానమైనటువంటి టాపిక్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. అవేంటంటే అలంకారాలు. అలంకారాలు అంటే ఏంటి, అలంకార ఎన్ని అలంకారాలు ఎన్ని రకాలు ఉన్నాయి అనేటువంటి విషయాలు ఈ తరగతిలో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధగా వింటే నేను చెప్పేటువంటి విషయాలన్నీ కూడా మీకు గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. ఇంకా లేట్ లేకుండా మనం ఈ వీడియోని స్టార్ట్ చేద్దాం. ఇక్కడ చూడండి, అలంకారాలు అనేటువంటివి ఇక్కడ మనకి రెండు రకాలు ఉన్నాయి, శబ్దాలంకారాలు, అర్ధాలంకారాలు. అసలు అలంకారం అంటే ఏంటి? మానవులమైనటువంటి మనము ఏ విధమైనటువంటి ఆభరణాలు లేకపోతే నగలు ఇవన్నీ ధరిస్తే మనం ఏ విధంగా అయితే ఒక శోభను సంతరించుకుంటామో, ఒక అందమైతే మనలో ఉట్టి పడుతుందో దాన్ని అలంకారం అంటారు. అలాగే మామూలుగా ఇక కావ్యాల పరంగా మనం కానీ చూసుకున్నట్లయితే కావ్యాల్లో కూడా గొప్ప గొప్ప కవులు కొన్ని అలంకారిక ప్రయోగాలు చేయడం జరిగింది. ఈ అలంకారాల వలన ఆ కావ్యాలకి అంత శోభ అనేటువంటిది వస్తుంది. కాబట్టి కావ్యాలకు శోభను కలిగించేటువంటివి అలంకారాలు. ఈ అలంకారాలు అనేటువంటివి రెండు రకాలు, అవి శబ్దాలంకారాలు, అర్ధాలంకారాలు. ఇక్కడ కావ్యానికి అందాన్ని కలిగించేటువంటివి అలంకారాలను మనం చెప్పుకున్నాం. అసలు ఈ అలంకారం అనేటువంటి మాట ఎలా వచ్చిందంటే అలం అనే సంస్కృత ధాతువు నుండి వచ్చింది. అలం అలం అనేటువంటి సంస్కృత ధాతువు నుండి ఈ అలంకారం అనే మాట వచ్చింది. ఇక్కడ అలం అనేటువంటి సంస్కృత ధాతువుకి అర్థం ఏంటంటే ఇంతకంటే ఎక్కువ అందంగా చూపడానికి వీలు కానిది. ఇంతకంటే ఎక్కువ అందంగా చూపడానికి వీలు కానిదే అలం అనే సంస్కృత ధాతువుకి అర్థం. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క శబ్దాలంకారాలు అంటే ఏంటో తెలుసుకుందాం. శబ్దాలంకారాలు అంటే ఏంటంటే కేవలం శబ్దాల ద్వారానే కావ్యాలకి శోభను కలిగిస్తాయి. ఇందులో అర్థాలకు ప్రాధాన్యం ఉండదు, శబ్దాలకు మాత్రమే ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి వాటిని శబ్దాలంకారాలని అంటారన్నమాట. ఇక్కడ మొట్టమొదటి అలంకారం చూడండి, వృత్యానుప్రాస అలంకారం. వృత్యానుప్రాస అలంకార నిర్వచనం ఏంటంటే ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ హల్లులు పునరావృతమైతే అది వృత్యానుప్రాస అలంకారం అవుతుంది. హల్లులు అన్నమాట, ఇక్కడ అచ్చులు కాదు హల్లులు. ఒకటి కానీ అంతకంటే ఎక్కువ హల్లులు కానీ పునరావృతం అంటే రిపీట్ అవుతూ ఉంటే దాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటారు. ఇక్కడ మనం ఉదాహరణ చూడొచ్చు చూడండి. వీరు పొమ్మను వారు గారు పొగబెట్టువారు. వీరు పొమ్మను వారు గారు పొగబెట్టువారు. ఇక్కడ వారు, వీరు, గారు, వారు అనేటువంటివి పలుమార్లు మనకి ఇక్కడ వచ్చాయి కాబట్టి ఇది వృత్యానుప్రాస అలంకారం అవుతుంది.
అలాగే ఇక్కడ మరికొన్ని ఉదాహరణలు చూద్దాం చూడండి. విష్ణు, రోచిష్ణు, జిష్ణు, సహిష్ణు, కృష్ణు. ఇక్కడ ష్ణు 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 అనేటువంటివి మరలా మరలా రిపీట్ అయ్యాయి కాబట్టి ఇది వృత్యానుప్రాస అలంకారం అవుతుంది. ఇంకో ఉదాహరణ చూద్దాం చూడండి. కడవతో వడివడి అడుగులతో గడపను దాటింది. ఆమె కడవతో వడివడి అడుగులతో గడపను దాటింది. కాబట్టి ఇక్కడ డా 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 అనేటువంటి హల్లులు పలుమార్లు పునరావృతం అయ్యాయి కాబట్టి దీన్ని మనం వృత్యానుప్రాస అలంకారంగా మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి చూడండి, లచ్చి పుచ్చకాయలు తెచ్చి ఇచ్చింది. లచ్చి పుచ్చకాయ తెచ్చి ఇచ్చింది. కాబట్టి ఇక్కడ చీ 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 కాబట్టి ఒకే రకమైనటువంటి హల్లు పలుమార్లు పునరావృతం అయింది. అలాగే ఇక్కడ ఒక పద్యం ఇచ్చాడు చూడండి. అడిగెదనని కడువడు జను అడిగినదును తన మగడు నడుగడని నడయుడ నడయుడగన్. కాబట్టి ఇక్కడ మనకి డా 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 అనేటువంటి ఒక హల్లు పదే పదే వచ్చింది కాబట్టి ఇది వృత్యానుప్రాస అలంకారం అవుతుంది. అలాగే ఇక్కడ సంబంధించినటువంటి కొన్ని ఉదాహరణలు మీరు చూడొచ్చు. ఇక్కడ నెక్స్ట్ అలంకారం చేకానుప్రాస అలంకారం. చేకము అంటే ఇక్కడ జంట అని, చేకము అంటే హల్లుల జంట అనేటువంటి అర్థం అన్నమాట. కాబట్టి దీని లక్షణం చూడండి, రెండేసి హల్లుల జంట వెంట వెంటనే అర్ధభేదంతో పునరుక్తం కావడాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. వెంట వెంటనే అంటే ఏమిటి? పక్క పక్కనే వస్తాయి. ఇక్కడ అచ్చులు మారినా హల్లులు మారకూడదు, ఇది గుర్తుంచుకోవాలి. అచ్చులు మారినా హల్లులు మారకూడదు. కాబట్టి రెండేసి హల్లుల జంట వస్తే అది చేకానుప్రాస అలంకారం. ఎలా రావాలంటే అర్ధభేదంతో రావాలి, అర్ధభేదంతో రావాలి. ఇక్కడ ఉదాహరణ చూడండి. అనాథనాథ నందనందన నీకు వంద వందనాలు. అనాథ నాద, అనాథ అంటే ఏంటి? అనాథని, నాద అంటే ప్రభు అనేటువంటిది. కాబట్టి నాదా నాద హల్లుల జంట ఇక్కడ, కానీ అర్థాలు వేరు. అలాగే ఇక్కడ చూడండి, నందనందన, నందనందన. కాబట్టి ఒక నంద అనేటువంటిదేమో పేరు, ఒక నంద అనే దానికి కుమారుడు అనేటువంటి పేరు వస్తుంది. అలాగే నీకు వంద వందనాలు, వంద అనేటువంటిది సంఖ్య, వందనాలు అంటే నమస్కారము అని అర్థం. అలాగే ఇక్కడ చూడండి మరి కొన్ని ఉదాహరణలు. నీటిలో పడిన తేలు తేలుతుంది, నీటిలో పడిన తేలు తేలుతుంది. రెండు తేలు తేలు జంట పదాలు కాబట్టి ఒకదానికేమో తేలు అని అర్థం, ఇంకోటేమో నీటి మీద తేలడం అనేటువంటి అర్థం. ఇంకా చూడండి, అరటి తొక్క తొక్క రాదు. రెండు తొక్కలే కానీ అర్థాలు వేరు. ఒకదానికేమో అరటికాయ తొక్క, ఇంకో దానికేమో తొక్కకూడదు అనేటువంటి అర్థం.
ఇక్కడ దీనికి సంబంధించిన ఉదాహరణలు మీరు చూసుకోవచ్చు. నేను అన్ని వివరించట్లేదు, ఎందుకంటే లాంగ్ అవుతుంటుంది వీడియో అనే ఉద్దేశంతో. కాబట్టి మీరు ఈ యొక్క స్క్రీన్ మీద చూడొచ్చు. అలాగే లాటానుప్రాస అలంకారం. లాటానుప్రాస అలంకారం అర్ధభేదం లేకుండా తాత్పర్య భేదం గల ఒకే పదం పక్క పక్కనే రావడం. ఇక్కడ అర్థంలో భేదం ఉండదు, ఒకే రకమైనటువంటి పదాలు ఉంటాయి, కానీ టోటల్గా దాని సారాంశం తీసుకుంటే కొంచెం భేదం ఉంటుంది. చూడండి, కమలాక్షు నర్చించు కరములు కరములు, కరములు కరములు రెండు పక్క పక్కనే వచ్చాయి, కానీ అర్థాలు మాత్రం ఒకటే. కరములు అంటే ఏంటి? చేతులు. కాబట్టి కమలాక్షుని అర్చించేటువంటి చేతులు ఏవైతే ఉన్నాయో అవే ధన్యమైనటువంటి చేతులు అనేటువంటిది దాని భావం అన్నమాట. అలాగే చూడండి, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, జిహ్వ జిహ్వ, శ్రీనాథుని వర్ణించేటువంటి నాలుక, జిహ్వ అంటే ఏమిటి? నాలుక. ఆ నాలుకే నిజమైనటువంటి నాలుక, గొప్ప నాలుక అనేటువంటి అర్థాలు వస్తాయి. ఇక్కడ అర్ధభేదంతో పక్క పక్కనే గాని వచ్చి తాత్పర్య భేదం గాని ఉంటే లాటానుప్రాస అవుతుంది. అర్ధభేదంతో పక్క పక్కనే వచ్చి హల్లుల జంటగానైతే అది చేకానుప్రాస అవుతుంది, గుర్తుంచుకోండి. అలాగే ఇంకా చూడండి మరికొన్ని ఉదాహరణలు. హరిభజించు అస్తములు అస్తములు, ఇక్కడ అస్తములు అస్తములు రెండిటికి అర్థాలు ఒకటే కానీ భావం వేరు. అలాగే యమకాలంకారం చూడండి. యమకాలంకారం అంటే ఒకే అక్షరాల సమూహమును అర్ధభేదంతో మరలా మరలా ప్రయోగించినట్లయితే అది యమకాలంకారం అవుతుంది. ఇక్కడ ఒకే రకమైనటువంటి అక్షరాల సముదాయము మరలా మరలా వస్తాయి, అక్షరాల సముదాయం. ఇప్పుడు చూడండి, పురమునందు అంతి పురమునందు, పురమునందు అంతి పురమునందు, పురమునందు అంతి పురమునందు, ఒకడ అర్థంలో భేదం ఉందన్నమాట. ఇక్కడ చూడండి, వాక్యంలో పురం అంటే అనే పురము పురం అనేటువంటి అక్షరాల సమూహం అర్ధభేదంతో మళ్ళా ప్రయోగించారు కాబట్టి ఇది ఉపమాలంకారం. ఇక్కడ దీనికి సంబంధించిన కొన్ని ఉదాహరణలు చూడ చూడండి. లేమ ధనుజుల గెలువగలేమ, ఒకే రకమైనటువంటి అక్షరాల సముదాయము. ఇక్కడ లేమ అంటే స్త్రీ అనేటువంటి అర్థం వస్తుంది, ఇంకొక లేమ అంటే గెలవలేమా అనేటువంటి అర్థం. ఇక్కడ చూడండి, మనసు భద్రకు మనసు భద్రమాయే, ఒకే రకమైనటువంటి అక్షరాల సముదాయం అర్ధభేదంతో వచ్చింది. మనసు భద్ర అంటే నామవాచకం, మనసు భద్రమయ అంటే మనసు భద్రంగా ఉంది అనేటువంటి అర్థం. అలాగే చూడండి, అరవిందు గారి ఇంటికి విందుకు వెళ్ళాము, విందు విందు, అరవిందు విందు. కాబట్టి అరవింద్ అనేటువంటి ఆయన ఇంటికి తినడానికి వెళ్ళాము అనేటువంటిది దీని యొక్క అర్థం అన్నమాట. కాబట్టి ఒకే రకమైనటువంటి పదాలు అర్థంలో భేదం ఉంటుంది. ఇక్కడ మరలా మరలా ప్రయోగిస్తారు. చేకానుప్రాసంలో ఒకే రకమైనటువంటి పదాలు అర్థంలో భేదం ఉండి జంటగా వస్తాయి, అలా గుర్తుంచుకోండి.
అలాగే ముక్త పదగ్రస్త అలంకారం. ముక్త పదగ్రస్త అంటే అంటే ముక్తము అంటే విడువదగినటువంటిది, విడిచిపెట్టినటువంటిది. గ్రస్తం అంటే మరలా తిరిగి గ్రహించడం. కాబట్టి విడిచిపెట్టిన దాన్ని మరలా గ్రహించేదే ముక్త పదగ్రస్త అలంకారం. కాబట్టి విడిచిన పదమును తిరిగి వెంటనే స్వీకరించుట ముక్త పదగ్రస్త అలంకారం అవుతుంది. ఇక్కడ ఇక్కడ ఉదాహరణ చూడండి, సుదతి నూతన మదన, ఆ మదన అనేటువంటి దాన్ని మరలా రెండో పాదంలో ప్రయోగించారు. మదనాగ తురంగ పూర్ణ మణిమయ సదన, మరలా సదన సదన మయ గజ రదన రదన రథనాగేంద్ర నిభకీర్తి నర రస నరసింహ అనేటువంటిది ఇక్కడ చూసాం. కాబట్టి ఇక్కడ మదన అనేటువంటి దాన్ని ఇక్కడ మరలా తీసుకున్నారు, మరలా ఇక్కడ వదిలిపెట్టిన దాన్ని మరలా ఇక్కడ తీసుకున్నారు. కాబట్టి ఇది ఎక్కడైతే వదిలిపెడతారో వదిలిపెట్టిన దాన్ని మరలా తిరిగి గ్రహిస్తే అదే ముక్త ప్రదగ్రస్తాలంకారం అవుతుంది. ఇక్కడ ముక్త పదగ్రస్తాలంకారానికి కొన్ని ఉదాహరణలు చూడండి. ఇంటికి తెచ్చి తెచ్చి సద్భక్తి నాతిథ్యం ఇచ్చి, తెచ్చి తెచ్చి ఇక్కడ ఆతిథ్యం ఇచ్చి. అలాగే చూడండి, అది గోడ, గోడ పక్కన మేడ, అది గోడ, గోడ పక్కన మేడ. ఇట్లా ఎక్కడైతే వదిలిపెడతారో దాన్ని మళ్ళీ తీసుకుంటే అది ముక్త ప్రదగ్రస్తాలంకారం అవుతుంది. పోతే అంత్యానుప్రాస అలంకారం అంటే ఏంది? అంత్యానుప్రాస ఇక్కడ పదాల చివర కానీ పాదాల చివర కానీ వాక్యాల చివర కానీ ప్రాస పాటించినట్లయితే, ప్రాస అంటే ఏమిటి? రైమ్ అంటారు అన్నమాట. ఆ రైమ్ కానీ పాటించితే అదే అంత్యానుప్రాస అలంకారం. మీకు సింపుల్గా చెప్పాలంటే పదాల చివర కానీ పాదాల చివర కానీ ఒకే రకమైనటువంటి అక్షరం అనేటువంటిది వస్తుంది. ఇక్కడ చూడండి, అశోకవనమున సీత విలపించను శోకము చేత, సీత చేత. కాబట్టి తా తా అనేటువంటి అక్షరాలు చివరిలో వచ్చాయి. అలాగే మరికొన్ని ఉదాహరణలు చూద్దాం చూడండి. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. కాబట్టి నా నా అనేటువంటివి చివరిలో వచ్చాయి. ఇలా వస్తే చివరిలో అది అంత్యానుప్రాస అలంకారం అవుతుంది. ఇక్కడ చూడొచ్చు, అప్పుడు మా కులం వారిని ఆడవద్దన్నారు, తర్వాత అన్ని కులాల వారిని ఆడవచ్చన్నారు, అన్నారు అన్నారు, రూరు. చివరిలో ఒకే రకమైనటువంటి అక్షరాలు అనేటువంటివి రావడం జరిగింది. ఇవి మనకి శబ్దాలంకారాల గురించినటువంటి సమాచారము. కాబట్టి మనకి టెట్ ఎగ్జామ్స్ అనేటువంటి దగ్గర పడుతున్నందున నేను నాకు దొరికినటువంటి సమయంలో నేను ఈ వీడియోలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి వీటి గురించి ఇంకా చాలా బ్రీఫ్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు, కానీ అంత టైం మనకు లేదు. కాబట్టి సింపుల్గా మీరు గుర్తుంచుకునే విధంగా నేను మీకు సబ్జెక్ట్ అనేటువంటిది అందిస్తున్నాను. అలాగా అలాగే నెక్స్ట్ తరగతిలో మనం శబ్దాలంకారాలు అయిపోయినాయి, అర్థాలంకారాల గురించి మనం తెలుసుకుంటాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.